ఉన్నారు. Thank you so much అమ్మ. నిజంగా ఇది మాత్రం మీరు రవితేజ గారితో ఫస్ట్ సినిమా చేసే పుణ్యం మీకు నిజంగా కలిగింది. నేను ఆయనని చాలామంది నువ్వు పెద్ద ఆయనకి పెద్ద ఫ్యాన్, పెద్ద ఫ్యాన్ అన్నా, నేనేదో పైకి రావడానికి ఆయన్ని ఎప్పుడూ ఆ పేరుని వాడుకోలేదన్నా. ఆయన అంటే నిజంగంటేనే ప్రాణం పిచ్చి. ఆయన ఏదో ఇస్తారు కదా, చాలామంది ఒక క్వశ్చన్స్, ఇది మీడియాలో వస్తున్న క్వశ్చనే, నీకు అవకాశం ఇస్తానని చెప్పారంట కదా ఏదంటే, ఎందుకండి ఆయన నా గురువు. దేవుడి దగ్గరికి వెళ్ళి అన్న స్వామి నాకు ఇది కావాలి, ఇది నెరవేర్చు ఎప్పటికైనా అని అడుగుతామే కానీ, స్వామి నువ్వు దేవుడైతే దిగిరా నాకు ఇప్పుడు ఇవ్వు అని మాత్రం మనం ఎవ్వరూ అడగం. నాకు అటువంటి ఆయన, ఆయన నా ఇన్స్పిరేషన్. నేను ఊహ తెలిసినప్పటి నుంచి నేను చూసి పెరిగిండేది ఆయన్నే కాబట్టి ఆయన నా ఇన్స్పిరేషన్గా నేను తీసుకొని నా గురువుగా భావించి ఆయనను చూస్తూ నేను యాక్టింగ్ నేర్చుకుంటూ ముందుకొచ్చాను. And last but not least, Sumathi Sathakam is ఎప్పుడు ఎవరెస్ట్. మీ అందరికీ నచ్చుతుంది, చాలా చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఎక్కడ మీరు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏంట్రా ల్యాగు, ఏంట్రా బోరు అని మాత్రం ఫీల్ అవ్వరు. చాలా ఎంటర్టైనింగ్గా కట్ చేశారు నిజంగా అంటేనే సినిమాని. సినిమా నేను కూడా చూడలేదు ఇంకా, ఫస్ట్ కాపీ మొత్తం వీళ్ళే చూశారు, నేను అసలు ఇంకా చూడలేదు. వీళ్ళతో పాటు కూర్చొని చూద్దామని నేను ఉన్నాను. మళ్ళీ ఇంకొకసారి మనస్ఫూర్తిగా మీ అందరినీ అడుగుతున్నా, నాకు వేరే